కూడా నేను.
భద్రాచలం వద్ద రెండో గోదావరి వరద ప్రవాహం మళ్లీ పెరుగుతోంది. వరద ప్రవాహం తగ్గినట్లే తగ్గి మళ్లీ పెరుగుతోంది. ప్రస్తుతం నీటి ప్రవాహం నలభై ఎనిమిది అడుగులకు చేరుకోవడంతో రెండవ ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో కురుస్తున్న వర్షాలతో తాలిపేరు ప్రాజెక్టుకి వరద పోటెత్తుతోంది. గడిచిన డెబ్బై రెండు గంటల్లో ఏడు అడుగుల మేర గోదావరి వరద తగ్గింది. అయితే నిన్న రాత్రి నుండి మళ్లీ వరద పెరగటం ప్రారంభమై రెండు అడుగుల మేర పెరిగింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు అధికారులు. మరో రెండు అడుగుల మేర పెరిగి మళ్లీ తగ్గుతుందని సిడబ్ల్యూసీ ఫోర్కాస్ట్ రిలీజ్ చేసింది.